సచివాలయ ఉద్యోగుల ఆందోళన ముమ్మరం. ఆత్మగౌరవం అడ్డుకోవద్దు. ఇంటింటా సర్వే బాధ్యతలు తప్పించాల్సిందే. అధికారిక వాట్సాప్ గ్రూప్ నుంచి వైదొలుగుతున్న సచివాలయ ఉద్యోగులు. ఈ విధంగా సచివాలయ ఉద్యోగులు జిల్లా హెడ్ క్వార్టర్స్ యందు, కలెక్టర్ ఆఫీసుల ముందు, మున్సిపల్ ఆఫీసుల ముందు రోడ్ రోడ్ షోల రూపంలో, జోరు వానలలో, నైట్ టైంలో కొవ్వొత్తుల ర్యాలీతో నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకని ఆరా తీస్తే వారి పనిని ఎవరు గుర్తించడం లేదు. అసలు మాకు పని లేదు అని మాట్లాడే వాళ్ళకి ఇదే మా సమాధానం. రాష్ట్రంలో ఒక కోటి యాభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. మా వ్యవస్థ వచ్చాక మా కష్టం వల్ల మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వన్ నేషన్ వన్ రేషన్లో చేరింది. అంతకుముందు ఉన్న వ్యవస్థల వలె ఇది సాధ్యపడలేదు. ఒక కోటి ఎనభై లక్షల హెల్త్ కార్డులు మేమే ఇచ్చాము. రెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్ష కోట్ల ప్రజలకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా చేర్చాము. అత్యంత నిజాయితీగా మా వ్యవస్థ నిర్విఘ్నంగా చేయగలిగింది. నలభై ఐదు వేల పోలింగ్ కేంద్రాలకు మేము బిఎల్ఓలు. కోవిడ్ లాంటి క్లిష్ట పరిస్థితుల్లో అన్ని రకాల టెస్టులు, మందులు, వ్యాక్సిన్లు చేరవేశాము. ఆరు ఏళ్ళ సర్వీసులో ప్రభుత్వంలో ఉన్న అరవై నాలుగు శాఖలకి ఏదో ఒక రూపంలో ఏదో ఒక పనిలో మేము పాలు పంచుకున్నాము. కలెక్టర్ ఆఫీసులో, మండల ఆఫీసులు, ఎక్కడ పడితే అక్కడ డెప్యుటేషన్లో మేమే కష్టపడుతున్నాం. కేవలం ఒక నెలలో కోటి సర్వీసులు అందించాము. కేవలం కూటమి ప్రభుత్వం వచ్చాక ఇరవై పైచిలుకు సర్వేలు చేశాము. మేము వచ్చాక సున్నా పంచాయతీ వ్యవస్థ ద్వారా పంచాయతీలు కూడా సీడీఎం లాంటి సిస్టమ్ ఏర్పడి రాష్ట్రానికి కొంత ఆదాయం సమకూర్చాము. ఎప్పుడో బ్రిటిష్ కాలంలో జరిగిన భూముల సర్వేలను తిరిగి నిర్వహించిన రాష్ట్రానికి కేంద్రం నాలుగు వేల కోట్ల ఇస్తామంటే ఆ రీసర్వే మా భుజాల మీద ఎత్తుకున్నాము. దేశంలోని అత్యంత వేగంగా కోవిడ్ వ్యాక్సిన్ రాష్ట్ర ప్రజలందరికీ మేము ఉండటం వల్లే వేయగలిగింది. మేము రాకముందు అర్బన్ ఏరియాల పన్ను వసూలు, మేము వచ్చాక అర్బన్ ఏరియాల పన్ను వసూలు ఎవరైనా చూసుకోవచ్చు. మేము రావడం వల్లే కొన్ని డిపార్ట్మెంట్లు లంచాలకు అవకాశం లేకుండా అవినీతిని తగ్గించాము. అంతెందుకు, ఇప్పుడు మాకు పని లేదు అని మాట్లాడేవారి ఇంటి వరదకు వచ్చినా, భూకంపం వచ్చినా, విపత్తు వచ్చినా మొదట వచ్చేది మేమే. ఆల్రెడీ ఉన్న ఎనర్జీ డిపార్ట్మెంట్లో వ్యవస్థలో ఉన్న ఎనర్జీ సెక్రటరీలు ఈ ఆరేళ్లలో ఎక్కువ ప్రమాదాల వల్ల మరణించారు. లాస్ట్ గవర్నమెంట్లో గడప గడప ప్రోగ్రామ్ చేశాం. ఇప్పుడు మన మంచి ప్రభుత్వం పాంప్లెట్స్ హౌస్ టు హౌస్ అంటించాము. యోగాంధ్ర చేశాము. ఇతర సేవలు అయినా చేస్తూ.